ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సప్త శనివారం వ్రతం నేను చేస్తున్నాను కదండి. ఈరోజు మూడవ శనివారం వెంకటేశ్వర స్వామి పూజ కూడా చాలా బాగా చేసుకున్నాను. అయితే ఈరోజు ఒకవైపు మా పెద్దోడు వెళ్ళడం, ఒకవైపు పూజ అనమాట. అయినా సరే చాలా చక్కగా చేసుకున్నానండి. ఎంత హాయిగా అనిపిస్తుందంటే అంత హాయిగా ఉంటుందన్నమాట. అసలు ఈ పూజలు అందుకే పెట్టారేమో అనిపిస్తూ ఉంటుంది. మన మనసు ప్రశాంతతగా ఉండడానికేనేమో ఇలాంటి పూజలు పెద్దవాళ్ళు ఏర్పాటు చేశారేమో అని కూడా ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది నాకు. అందుకని అప్పుడప్పుడు ఇలాంటివి కూడా మనం చేసుకుంటూ ఉండాలని కూడా అనిపిస్తుంది నాకైతే. ఈరోజు కూడా ఉదయాన్నే త్రీ ఓ క్లాక్ లేసానండి. ఎందుకంటే మా వాడికి ఎయిట్ ఓ క్లాక్ ట్రైన్ అనమాట వాడికి యాక్చువల్లీ. సో అందుకని వాడికి అన్నీ నేను ప్రిపేర్ చేయాలి. అసలు త్వరగా లేవడనమాట, కానీ ఈరోజు త్వరగా లేచిపోయాడు. టిఫిన్ తినేసి వెళ్ళాడు అనమాట. లేకపోతే టిఫిన్ కూడా నేను బాక్స్లో కట్టాలి యాక్చువల్గా అయితే. టిఫిన్ అయితే మాత్రం చేసేసి వెళ్ళాడండి. ఒకవైపు ఆ పనులు ఒకవైపు ఈ పనులు చేసుకోవడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది. మార్నింగే త్రీ ఓ క్లాక్ లేసాను కదండి. పీట అది శుభ్రంగా పసుపు రాసి బొట్లు అవి పెట్టేసుకున్నాను. పద్మ ముగ్గదని కూడా పెట్టేసుకొని బయట కడిగి వాకిలు అది కడిగేసుకొని ముగ్గు పెట్టేసుకున్నాను. అలాగే ముడుపు కడదామని చెప్పి ఫస్ట్ రోజు ముడుపు కట్టాను. మా చిన్నోడి కోసం కట్టానండి. ఇది మా పెద్దోడి కోసం ఈరోజు ముడుపు కట్టాను అనమాట. వైట్ది అదే వైట్ క్లాత్ తీసుకొని పసుపు నీళ్ళలో వేసాను. చూడండి time three o'clock time అనమాట. ఆ టైంకి అలా ఉంది, తెల్లారు కదండి అందుకు అలా ఉంది. ఆరబెట్టేసుకున్నాను అనమాట. అయితే పానకం రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ బెల్లం వేసి వాటర్లో బెల్లం వేసేసి పానకం వేసానండి. ఈ బెల్లం ఉట్టి బెల్లం కాదండి, మిరియాలు అట్లా అన్ని అన్నీ కలిపిన బెల్లం అనమాట. అందుకని డైరెక్ట్ మిరియాల పొడి అవన్నీ వేయకుండా బెల్లం వేసేసి తులసి ఆకులు వేసానండి. పానకం రెడీ అయిపోయింది అనమాట. ఇదిగోండి తెల్లారు కదా లేసాను మూడో క్లా మూడు గంటలకి. అప్పుడు వాతావరణం అలా ఉంది. తర్వాత వడపప్పు కూడా రెడీ చేసేసుకున్నాను. ఫస్ట్ ప్రసాదాలు అవన్నీ కూడా కానిచ్చాను అనమాట. కానిచ్చిన తర్వాత ఉల్లిపాయ అవన్నీ ముట్టుకోవడం కదండి ఇంకా వాడికి చేసేటప్పుడు అని ముందు అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ సెలవిడి కూడా చేసేస్తున్నాను అనమాట. పంచదార యాలకుల పొడి అది వేసి చేసేస్తాను సలివిడి. అందులో అసలు వాటర్ పోయకూడదండి. వాటర్ పోయకుండా పంచదారతోనే ఆ మొత్తం తడి ఉంటుంది, అలానే చేసేసుకోవాలి. మా అత్తగారు నాకు ఈ సలివిడి నేర్పించారు. నేను చేసిన సలివిడి చాలా బాగుంటుందని అంటారు అందరూ. ఓన్లీ అసలు వాటర్ లేకుండా చేస్తాను అనమాట. అలాగే చిమ్మిలుండ చిమ్మిలుండ ఏడు చేయాలి కదండి, ఈసారి తక్కువే చేశాను అనమాట. పప్పు ఎంతైతే మీరు తీసుకుంటున్నారో అంతే బెల్లం తీసుకోవాలి సేమ్. నేను మిక్సీలోనే పట్టేసానండి, చిన్న ఉండలే చేసుకున్నాను ఈసారి. తర్వాత పిండి ప్రమిదలు చేయాలి కదా, పిండి ప్రమిదలకు కూడా ఈ ముద్దను రెడీ చేసుకున్నాను. అదైతే సరిపోలేదండి, మళ్ళీ తర్వాత కలుపుకున్నాను అనమాట. ఇలా చేశాను. నాకు పిండి ప్రమిదలు అయితే బాగా చేయడం రావట్లేదండి, అయినా సరే చేసే చేసాను అనమాట.
పీట వేసుకొని పీట మీద క్లాత్ వేసానండి, పసుపు రంగు క్లాత్ వేసి ఇంకా వెంకటేశ్వర స్వామిని తీసుకొచ్చి పట్టు అదే వెంకటేశ్వర స్వామి మూర్తిని పెట్టేసాను అనమాట. పెట్టేసి పసుపు పసుపు పెట్టి బొట్లు అవన్నీ కూడా పెట్టి అలంకరించేసుకుంటున్నాను. ఇవన్నీ తయారు చేసిన తర్వాత మా వాళ్ళని లేపానండి, లేసారనమాట. లేసిన తర్వాత వాళ్ళు సిక్స్ ఓ క్లాక్ అలా లేసారు. నేను ఈ బొట్లు అవన్నీ పెట్టేసి ఇవన్నీ సిద్ధం చేశాను కదా, వాళ్ళని పెట్టమని చెప్పేసి నేను ఇంకా వంటలోకి ప్రిపేర్ చేద్దామని వెళ్ళిపోయాను. ఆఖరికి నేను పులిహోర అది చేద్దామని బియ్యం ఆల్రెడీ కడిగేసి పెట్టేసానండి, పాన్లో పెట్టేసుకున్నాను. అలాగే బంగాళదుంపలు కూడా ఉడకబెట్టుకొని పెట్టేసుకున్నాను అనమాట. అంటే మా వాడికి అసలు యాక్చువల్గా ఇడ్లీలు అందరికీ ఇష్టము, కలరెట్టది, కానీ బాక్స్ పట్టుకెళ్ళడానికి అవన్నీ సూటబుల్ కావు. పూరి చేద్దాం అనుకున్నాను, కానీ పూరి చేయడానికి నాకు టైం సరిపోలేదు. మా వాళ్ళకి మైదాపిండి పూరి చాలా ఇష్టం అనమాట. ఎప్పుడో చేస్తానండి, అస్తమాటికి చేయను. ఇలా మా వారు కొంచెం సిద్ధం చేశారు అతను. నేను ఈ మిగతావన్నీ చేయడానికి వంటగదిలోకి వెళ్ళి ఇదిగోండి పులిహోర చేసేసాను. తక్కువే బియ్యం, ఎందుకంటే నేను ఉపవాసం, మా వాళ్ళు ముగ్గురికే అనమాట. ఇతను రాత్రికి ఇతను టిఫిన్ తింటారు, అందువల్ల తక్కువే చేశాను. వాడికి బాక్స్లోని పెట్టేశాను. ఇదిగోండి పులిహోర అయిపోయింది. బంగాళదుంప కూర కూడా నేను ఈ ముక్కలవన్నీ మా చిన్నోడు కొంచెం కట్ చేసాడనమాట. ఆ విధంగా బంగాళదుంప కూర కూడా చేసేసాను. ఇంకా రాత్రికి మా రాత్రి పులిహోర మధ్యాహ్నంకి ఏదైనా చేయాలని చెప్పి ఫ్రైడ్ రైస్లా కూడా సెట్ చేశానండి. ఈలోపు వాడు ర్యాపిడో బుక్ చేసుకున్నాడు, క్యాబ్ కాదనమాట. ర్యాపిడో త్వరగా వచ్చింది, తక్కువ రేటు కూడానా, అందుకే ర్యాపిడో కూడా బుక్ చేసుకున్నాక ర్యాపిడోలో మా వారు వాడిని తీసుకొని వెళ్ళిపోయారండి. అంటే వాడు ఒక్కడే వెళ్తానంటాడు, కానీ మా మా వారు మాత్రం ఎప్పుడు వాళ్ళతో పాటు వెళ్ళి డ్రాప్ చేద్దామని అనుకుంటారు. వాళ్ళు వద్దంటారు, అయినా అతను దేబెట్టి దేబెట్టి రావాలని చెప్పేసి వెళ్తారనమాట. అలా వెళ్ళిపోయారు. ఇంకా మిగతా పూజ అంతా నేను చేసుకోవాలి కదా, ఇంకా తులసమ్మకి దీపం అవన్నీ పెట్టుకున్నాను. అసలు యాక్చువల్గా నేను పూజ చేసుకొని పూజ చేసుకొని వాడికి అన్నీ సిద్ధం చేసి వాడు వెళ్తాడని నేను ఎక్స్పెక్ట్ చేసుకున్నాను. అన్నీ మనం అనుకున్నట్టే జరగవు కదండి. అసలు అంత ఎర్లీగా ఎలా అయిపోతుంది, అసలు అవ్వదు కదా.
శనివారం వ్రతం చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామికి ముడుపు ఎలా కడతానో నేను ముడుపు ఎలా కడతానో చూపిస్తానండి.
ఇది ఆల్రెడీ షార్ట్ పెట్టాను, మీరు చూసే ఉంటారు, చూడకపోతే ఇందులో చూడండి.
ఇదిగోండి, వైట్ ది ఒక వైట్ క్లాత్లో ఏమో పసుపు వేసుకొని అందులో పచ్చకర్పూరం కూడా వేసుకొని ఆ పసుపులో వేసుకొని మనం దాన్ని ఆరబెట్టాలన్నమాట.
నేను మా వాడికి ముడుపు కట్టాను అనమాట. మా పెద్దోడికి కూడా ముడుపు కట్టాను, కొంచెం వాడికి అక్కడికి వెళ్ళాక అంతా బాగుండాలని చెప్పి వాడికి కూడా ముడుపు కట్టుకున్నానండి.
ఇలా అయిపోతుంది. అయిపోయిన తర్వాత దాన్ని మనం కొంచెం పసుపు పసుపు రాసుకొని దాన్ని మరి కుంకుమ పెట్టుకోవాలన్నమాట.
తిరుపతి వెళ్ళినప్పుడు ఆ రెండు ముడుపులు కూడా వెంకటేశ్వర స్వామికి చెల్లించుకోవాలి నేను. అలాగే తలనీలాలు కూడా ఇద్దాం అనుకుంటున్నాను అనమాట. అవి కూడా ఇచ్చేయాలండి వెంకటేశ్వర స్వామికి.
గోవింద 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 గోవింద.
నేను ఎప్పుడూ ఇవ్వలేదు, ఫస్ట్ టైం ఇద్దాం అనుకుంటున్నాను తలనీలాలు.
అందులో నేను యాలకులు, ఒక ఏడు యాలకులు,
నా నేను అనుకున్నవి జరిగేటట్టయితే ఆ స్వాముల వారికి, ఆ ఏడుకొండల వారికి నేను తలనీలాలు సమర్పించుకుంటాను.
అలాగే లవంగాలు కూడా,
ఈ మొక్కు తీర్చుకొని వస్తానండి.
లవంగాలు కూడా మూడు లవంగాలను ఏడు యాలకులు మనం వేసుకొని ఇందులో పెట్టుకోవాలన్నమాట.
అలాగే ఏడుకొండలు కూడా నేను ఏడుకొండలు ఎక్కేటప్పుడు నేను కాలినడకనే వెళ్దాం అనుకుంటున్నానండి.
ఈ ముడుపులో పెట్టుకోవాలి. ఈ ముడుపులో
కాలినడక ద్వారా వెళ్ళి నేను దర్శనం చేసుకుంటాను ఆ స్వామిని.
ఈ ముడుపులో పెట్టుకున్న తర్వాత ఇందులో పచ్చకర్పూరం కూడా పెట్టుకోవాలి.
ఆ అవకాశం నాకు ఆ స్వామి ఎప్పుడు ఇస్తాడా అని వెయిట్ చేస్తున్నానండి. ఆ కోరిక తీరితే నాకన్నా అదృష్టవంతులు ఇంకెవరూ ఉండరు.
పచ్చకర్పూరం అలాగే వెంకటేశ్వర స్వామికి తులసి తులసి ఆకులు అంటే చాలా ఇష్టం అనమాట.
నేను చాలా అయిపోయింది అనమాట తిరుపతి కూడా వెళ్ళి.
తులసి ఆకులు కూడా ఇందులో పెట్టుకోవాలి.
అంటే పూజ చేసేద్దాము, మా వాడు దండం పెట్టుకొని చక్కగా వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ అవన్నీ తీసుకొని వెళ్తాడు అని నేను ఎక్స్పెక్ట్ చేశాను.
పెట్టుకొని మనం ముడుపు ఎంతైతే కడుతున్నామో డబ్బులు, నేనైతే నూట ఒక్క రూపాయలు కట్టాను అనమాట. అందరూ నూట పదహారు కడతారు, నేను నూట ఒక్క రూపాయలు కట్టాను అనమాట.
కానీ అసలు కుదరలేదండి. ఒకవైపు ఈ ప్రసాదాలు చేసుకోవడం, ఒకవైపు పూజకు అన్నీ సిద్ధం చేసుకోవడం, ఒకవైపు వాడికి వంట చేయడం, ఇవన్నీ అవ్వటం వల్ల నేను చేయలేకపోయాను అనమాట.
కట్టి ఆ దాన్ని బట్టి మనం ముడుపులు కట్టాలన్నమాట. మనం పూజ చేస్తున్న విఘ్నేశ్వర స్వామితో చెప్పుకొని, విఘ్నేశ్వర స్వామి పూజ చేసుకున్నాక విఘ్నేశ్వర స్వామి దగ్గర పూజ చెప్పుకొని ఆ ముడుపుని వెంకటేశ్వర స్వామి దగ్గర కట్టుకోవాలన్నమాట.
అబ్బా అని చాలా ఇబ్బంది అనిపించింది, చేసేస్తే బాగుంది అనిపించింది. కానీ అప్పటికే పటం అవన్నీ పెట్టడం వల్ల వాడు ఏదో ఆ ముందు నుంచి వెళ్ళాడు అనమాట.
ఆ ముడుపుని ఇలా ముడివేసుకోవాలి మనం.
అలా నాకు ఏదో సంతోషం అయిపోయింది. ఇంకా మా వాడు అలా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను ఇవన్నీ కూడా ఇంకా సిద్ధం చేసుకుని తులసమ్మకు దీపం పెట్టించుకొని, దేవుడి గదిలో కూడా దీపం పెట్టించుకొని, ఇంక ఇక్కడ వచ్చి ముడుపు ముడుపుకు అన్నీ సిద్ధం చేసుకొని ఇంకా మిగతా అవన్నీ కూడా నేను ఇంకా సెట్ చేసుకున్నానండి.
ముడుపుని మనం ఇలా కట్టుకోవాలన్నమాట. కట్టుకున్న తర్వాత దీని మీద మనం కొంచెం పసుపు అది కూడా రాసుకోవాలి.
సెట్ చేసుకొని ఇంకా పూజ చేసుకోవడానికి రెడీగా ఉన్నాను.
ఆ తండ్రి ఏడుకొండల వాడికి, తండ్రి
ఈలోపు మా వారు వచ్చి అతను వచ్చి దీపాలు అవన్నీ వెలిగించి అప్పుడు పూజకి మేము సిద్ధమయ్యామన్నమాట.
నా కోరిక తీరితే నీ దగ్గరికి వస్తాను అని ఆ తండ్రి దగ్గరికి వెళ్ళి మనం దర్శనం చేసుకోవాలన్నమాట.
ఇలా ముడుపు అది కట్టేసుకున్నానండి. ఆ ముడుపుని వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి ఆ హుండీలో నేను వేయడం జరుగుతుందండి.
ఇది ఇదన్నమాట. గోవిందా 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 గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద మొక్కలవాడ రక్షక గోవిందా గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇదిగోండి, ఏకారతితో దీపాలు వెలిగించాలి కదా, అందుకని ఏకారతితో మా వారు వచ్చి దీపాలు వెలిగించారండి ఇక్కడ. ఇది కూడా షార్ట్ పెట్టాను ఆల్రెడీ, నా ఛానల్ ఎవరైతే చూస్తారో వాళ్ళు చూసే ఉంటారు. దీపప్రమిదలు సరిగ్గా చేయడం రావట్లేదు కదండి నాకు. చూడండి, ఒక షేప్లో లేవు, కొంచెం విరిగినట్టుగా అలా అనిపిస్తున్నాయి. కానీ భగవంతుడు దేన్ని ఏటినైనా స్వీకరిస్తాడండి. మనం నిర్మలంగా మన అదే మనసు పెట్టి చేస్తే భగవంతుడు వేటినైనా సరే స్వీకరిస్తాడు. ఇది మాత్రం నిజంగా నిజమండి. అంతే కదండి, మీకు కూడా తెలుసు. ఇవన్నీ నేను చెప్పడమే కాదు, మన అనుభవాలు ఎదురైనవే మనకి అవును కదా అని అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని అందరూ చెప్తూ ఉంటారు, అవి మనకి కూడా అవును కదా అనిపిస్తుంది. అలాగే అష్టలక్ష్మి లక్ష్మీదేవి ఫోటో దగ్గర అష్టలక్ష్మి దీపం కూడా వెలిగించుకున్నాను అండి. వినాయకుని పసుపు వినాయకుని చేసుకున్నాను. అలాగే చిమ్మిడుండలో నల్ల ద్రాక్ష కూడా కంపల్సరీగా ఉండాలని చెప్పాను కదా, ద్రాక్ష ఈసారి పళ్ళు ఏడు పళ్ళు పెట్టలేదనమాట. మొత్తం పీట మీద అన్నీ పెట్టేద్దాం అనుకున్నానండి.
పూజయామి. ఓం స్వర్ణ హస్తాయ నమః.
ఎలాగ చిన్న ఉండలు చేశాను కదా అని చెప్పి ఇంకా ముందుని పెట్టుకోకుండా అన్నీ పీట మీద పెట్టి అలంకరించేసుకొని పూజ చేసుకున్నానండి.
హస్తౌ పూజయామి. ఓం అంజనాసుతానుగ్రహ ప్రదాయిన్యై నమః. ఓం భక్త భక్త్యాత్మ నివాసిన్యై నమః.
ఈ వారం ఇలా చేసుకున్నాను అనమాట. ఈ మూడో వారం కూడా సక్సెస్ఫుల్గా అయిపోయిందండి.
ఓం సంధ్యావందిన్యై నమః.
ఇంకా నాలుగు వారాలు ఉన్నాయి.
ఓం సర్వలోకమాత
ఆ దేవుడి కరుణ మా మీద ఉంది. ఇలాగే పూజ జరిపించుకోవాలని చాలా ఆశపడుతున్నాను.
మంగళం శంకరీ మనోహర మంగళాయ మంగళం శ్రీనివాస మంగళం వెంకటేశ మంగళం వెంకటేశ మంగళం శ్రీనివాస మంగళం మంగళం జయ మంగళం నిత్య మంగళం శుభమంగళం కులదేవతల రక్షణ.
మీరందరూ కూడా గోవిందా గోవిందా అనుకోండి, మీకు కూడా శుభం జరుగుతుంది, మనందరికీ కూడా శుభం జరుగుతుంది.
పూలాదులతో సంతుష్టిని గావించింది. అలా ఆ పుణ్యవతి శ్రద్ధాశక్తులతో అత్యంత ఏకాగ్రతతో ఏడు శనివారాలు నిరాటంకంగా శ్రీ వెంకటేశ్వర స్వామి నర్చించింది. ఆ భక్తి శ్రద్ధలకు శ్రీ స్వామివారు ఆమెకు స్వప్న సాక్షాత్కారముతో, ఓ సతీ తిలకమా, నీ పూజకు నా మనస్సులో ఆనందం కలిగింది. అందువలన నీ భర్తకు శనైశ్వరి గండం తొలగింది. అతని రాబో జన్మలో గల ఆయుస్సు ఈ జన్మలో సమకూర్చాను. అందువలన నీకు నీవింక సుఖశాంతులతో దీర్ఘ సుమంగళముతో దీర్ఘ సుమంగళముతో నుందువు అన్నారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. అనంతరము ఆమె ఈ విషయాన్ని భర్త చెప్పగా అతడు పట్టలేని ఆనందంతో, నారీమణి, నీవు నా భాగ్యదేవతవు. అందుకే పురుషుల కన్నా పూబోడులు మిన్న అన్నారు. మన భారతదేశం సతీ సావి సీత ఇంటికి వచ్చి బంధుమిత్రులతో అన్న సంతర్పణలతో ఆనందించారు. ఇలా ఈ దంపతులు పూర్ణ పురుషాదులతో భూలోకంలో ఎన్నో సత్కార్యాలు ఆచరించారు. అనంతరం వారు శ్రీకుంఠ స్వామిలో లో కలిశారు. ఈ వ్రతకథను వ్రాసిన, చదివిన, ఆచరించిన శాశ్వత సుఖాలంది అనంతరం శ్రీ స్వామివారిలో ఐక్యమవుతారు. సర్వం శ్రీ వెంకటేశ్వర అర్పణమస్తు. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః.
గోవింద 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 గోవింద.
గోవిందాయ నమః.